వర్షాలు హెవీగా పడుతున్నాయి కాబట్టి ఈ టైంలో చిన్నపిల్లల మోర్టాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి టైంలోనే చాలా జాగ్రత్త తీసుకోవాలి. వాటిని ఎంత వీలైనంత వరకు అంతసేపు బుట్టలో ఉంచడానికి ట్రై చేయండి. బుట్టలో ఉంచడం వల్ల వాటికి వేడి చాలా ఎక్కువగా తగులుతుంది కాబట్టి చాలా వరకు సేఫ్ అవుతాం. అలానే వాటిని ఉంచే ప్లేస్ వీలైనంత వరకు చాలా అంటే చాలా క్లీన్గా, శుభ్రంగా ఉంచండి. ఎందుకంటే క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల మనకి ఎక్స్ట్రా డిసీజెస్ నుంచి దూరంగా ఉంచవచ్చు. అలానే వాటికి మ్యాక్సిమం హాట్ వాటర్ పెట్టడానికి ట్రై చేయండి. వాటికి హాట్ వాటర్ పెట్టడం వల్ల సీజనల్గా వచ్చే డిసీజెస్ నుంచి చాలా అంటే చాలా వరకు సేఫ్గా ఉంచవచ్చు. ఎందుకంటే వర్షాకాలంలో చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్, తడిసిన వాటర్ పెట్టడం వల్ల చాలా ఇబ్బందులు అవుతాయి. కొంచెం హాట్ వాటర్ పెట్టండి. అలానే వాటితో పాటు సిఫాడెక్స్ అండ్ లివర్ టానిక్, వైమ్రాల్ వాడుకోవడం మనం మర్చిపోకండి. ఇలా చేయడం వల్ల పిల్లల్ని మనం మ్యాక్సిమం కాపాడుకోవడం అవుతుంది. ఎందుకంటే ఈ టైంలో పిల్లల్ని బతికించుకోవడం చాలా ఇంపార్టెంట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.